హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో సుదర్శన స్తోత్రం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా 29వ రోజు 29వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. 29వ అధ్యాయము ద్వాదశి పారణ మహత్యము. విష్ణుచక్రం అదృశ్యమైన తర్వాత అంబరీషుడు పాపరహితుడైన దూర్వాస మునీంద్రునికి సాష్టాంగ నమస్కారము చేసిన తదుపరి, మునివర్య, పాపకూపంలో పడుతున్న గృహస్థుడనైన నన్ను క్షమించి నా అతిథి సత్కారాలు స్వీకరించుము. మీరు తిరిగి నా గృహానికి రావటం వలన నేను రక్షించబడ్డాను. నన్ను మీరు రక్షించడానికే వచ్చారు. లోకాన్నంతటినీ భయపట్టే మీకు భయం ఎక్కడిది? భయం అనే వంకతో నన్ను రక్షించడానికే మా గృహమునకు వచ్చారు. మరలా దర్శనమిచ్చి ప్రాణదానం చేశారు అంటున్న అంబరీషుణ్ణి దూర్వాస మునీంద్రుడు ఆలింగనం చేసుకుని ఆనందంతో, ఓ రాజా, నీవు నా ప్రాణాలు రక్షించావు కనుక నీవు నాకు తండ్రివి. నీకు నేను నమస్కరిస్తే నీకు కష్టాలు కలుగుతాయి. కాబట్టి నీకు నేను నమస్కరించకూడదు. నీకు శ్రమ పెట్టినందుకు తగిన ఫలితం అనుభవించాను. నా కష్టాన్ని బ్రాహ్మణ వ్యక్తి గల నీవు తీర్చావు. నీతో నిస్సంశయముగా భోజనం చేస్తానని అతనితో కలిసి భోజనం చేశారు. ధర్మజ్ఞుడైన దుర్వాసుడు దయాళుడు, ధర్మములు తెలిసినవాడును. విష్ణు భక్తుడైన అంబరీషుణ్ణి పరీక్షించాలనే ఈ ప్రయత్నం చేసి అతని భక్తిని నిరూపించి అతనిని పొగిడి దూర్వాస మునీంద్రుడు వెళ్ళిపోయెను. కార్తీకమున హరిబోధిని అగు ద్వాదశి సకల యజ్ఞాల ఫలితం ఇస్తుంది, సకల దానాల ఫలం ఇస్తుంది, పుణ్యతీర్థాలన్నింటా స్నానం చేసిన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులకు దానాలు చేసి భక్తితో పారణ చేసినట్లయితే అతని సకల పాపాలు హరిస్తాయి. కార్తీకంలో శుక్లపక్షంలో విష్ణువల్లభయైన ద్వాదశి కొంచెము ఉన్న ఉత్తమ లోకాలు పొందగోరే విష్ణుభక్తుల ద్వాదశిని విడవకుండా పారణ చేయాలి. కార్తీక ద్వాదశి నాడు చేసిన దానం పారణ మహాఫలం ఇస్తుంది. ఈ ఉపాఖ్యానం శ్రద్ధాభక్తులతో వినినవారు సకల పాపాల నుండి విముక్తులయ్యి పుత్ర పౌత్రాదులతో సకల సుఖాలు అనుభవించి ఉత్తమ గతిని పొందుతారని అత్రి మహర్షి అగస్త్యునకు వివరించాడు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యముందలి 29వ అధ్యాయం సంపూర్ణం. సర్వం శివార్పణమస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.